ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. ఇండియా ఆరు మెడల్స్తోనే పారిస్ ఒలింపిక్స్లో ఇండియా ఆరు పతకాలతో సరిపెట్టుకుంది. శనివారం జరిగిన విమెన్స్ డెబ్బై డెబ్బై ఆరు కేజీల రెజ్లింగ్ ఫ్రీ స్టైల్లో రితికా రితికా హూడా క్వార్టర్స్ ఫైనల్లోనే వెనుదిరగడంతో ఇండియా పతకాల వేట ముగిసింది. గో గోల్ఫ్లోనూ ఇద్దరు గో గోల్ఫర్లు నిరాశపడ్డారు నిరా నిరాశపరిచారు. ఇక వినేష్ అనర్హత అప్పీల్పై కాస్ తుది తీర్పు మంగళవారానికి వాయిదా పడింది. ఆదివారంతో పారిస్ ఒలింపిక్స్ వేడుకలు ముగియనున్నాయి. ఈ విధంగా ఈ రోజుతోటి పారిస్ ఒలింపిక్స్ వేడుకలు ముగియనున్నాయి. ఈ విధంగా ఇక్కడ ఇప్పటివరకు ఇండియాకు ఆరు పతకాలే వచ్చాయి. ఇక్కడ ఇక్కడ ఇండియాకు సంబంధించి క్రీడాకారులు ఆరు పతకాలతోనే వెనుదిరిగినట్టుగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఆరు పతకాలు ఇండియాకు దక్కినట్టుగా చెప్పుకోవచ్చు పారిస్ ఒలింపిక్స్లో జరిగిన క్రీడా క్రీడల్లో భాగంగా. హైదరాబాద్లో జోయిటిస్ వచ్చే నెల నుంచే కార్యక్ర కార్యకలాపాలు ప్రారంభం. వందలాది మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు. అమెరికాలో సీఎం రేవంత్తో కంపెనీ ప్రతినిధుల భేటీ. ఈ పెట్టుబడులు లైఫ్ సైన్సెస్ రంగానికి ఊతమ ఊతమన్న సీఎం హైదరాబాద్ను వరల్డ్ లైఫ్ సైన్సెస్ హబ్ చేస్తామని వెల్లడి. విధంగా ఇక్కడ హైదరాబాద్ను వరల్డ్ వైడ్ సైన్స్ హబ్ చేస్తామని వెల్లడి చేస్తున్నారు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి. అయితే ఇక్కడ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీకి సంబంధించి ఇక్కడ వైద్య రంగ బృందానికి ఇక్కడ హైదరాబాద్లో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ఏర్పాటు చేసే దిశగా దా స్టాన్ఫర్డ్ ప్రతినిధులతో సమావేశమైనట్టుగా చెప్పుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. వివిధ కంపెనీలను తెలంగాణలో పెట్టుబడులు పెట్టించే దిశగా ఇక్కడ అమెరికాలో పర్యటన జరుగుతుందన్నట్టుగా చెప్పుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి పర్యటన భాగంగా. రేషన్ కార్డులపై సెక్రటేరియట్లో శనివారం రివ్యూ నిర్వహిస్తున్న మంత్రులు పొంగులేటి పొంగులేటి ఉత్తమ్, దామోదర రాజనరసింహ. అర్హులందరికీ రేషన్ కార్డులు కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో నిర్ణయం. గ్రామాల్లో ఒకటి పాయింట్ యాభై లక్షలు, పట్టణాల్లో రెండు లక్షల ఆదాయ పరిమితి. మూడున్నర ఎకరాల మాగాణి లేదంటే ఏడున్నర ఎకరాల చెలక భూమి. వివిధ ప్రతిపాదనలపై చర్చించిన మంత్రివర్గ ఉపసంఘం విధి విధానాలపై మరింత లోతుగా అధ్యయనం చేయాలని నిర్ణయం. ఎన్సీ సక్సేనా కమిటీ సిఫార్సులను స్టడీ చేస్తాం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ప్రజాప్రతినిధుల నుంచి సలహాలు సూచనలు తీసుకుంటామని వెల్లడి. ఈ విధంగా అర్హులందరికీ రేషన్ కార్డులు అందిస్తామని ఇక్కడ మంత్రివర్గ ఉపసంఘం భేటీ సందర్భంగా నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రేషన్ కార్డులు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డులు, ఇంకా అదేవిధంగా సన్నబియ్య పంపిణీ వివిధ కార్యక్రమాలపై ఇక్కడ వివిధ మంత్రివర్గ ఉపసంఘం భేటీ సందర్భంగా చర్చలు చర్చించినట్టుగా చెప్పుకోవచ్చు. ఈ కార్యక్రమంలో పొంగులేటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా ఇక్కడ రా రాజనరసింహ దామోదర రాజనరసింహ కల్ కమిటీ సమావేశంలో సమావేశమై చర్చించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రేషన్ కార్డుల మొదట ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి చర్చించినట్టుగా చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి గ్రామాల్లో లక్షన్నర, పట్టణాల్లో రెండు లక్షలు, అదేవిధంగా మా చెలిక భూమి అయితే ఏడు ఎకరాలు, మామూలుగా మాగానే అయితే మూడు ఎకరాలు, ఈ విధంగా పరిమితిని ప్రజల్లో చర్చించి నిర్ణయం తీసుకునే విధంగా ఇక్కడ రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఎవరికి ఇవ్వాలన్న విధంగా ఇక్కడ చర్చించి నిర్ణయం తీసుకోనున్నట్టుగా చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా.
పది లక్షల అప్లికేషన్లు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజాపాలనలో భాగంగా అభయహస్తం కింద ఆరు గ్యారంటీల అమలుకు అప్లికేషన్లు తీసుకున్నది. ఈ కార్యక్రమంలో రేషన్ కార్డుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పది లక్షల అప్లికేషన్లు వచ్చాయి. ఇటీవల జరిగిన కేబినెట్ మీటింగ్లో రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు వేరువేరుగా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. దీనిపై వడ్డీ దీనిపై స్టడీ చేసేందుకు ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. ఈ విధంగా ఇక్కడ ప్రభుత్వం ఏర్పడిన తొలి మొదటి నెల రోజుల్లో ముందు ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణకు ప్రజల నుంచి ఇక్కడ దరఖాస్తు తీసుకున్నది. ఇక్కడ దానికి సంబంధించి అభయహస్తం కింద ఆరు గ్యారెంటీల పేరుతో ఇక్కడ దరఖాస్తు రేషన్ కార్డుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులు తీసుకున్నది. ఇక్కడ దానికి సంబంధించి పదికే పది లక్షల అప్లికేషన్లు వచ్చాయి రేషన్ కార్డుల గురించి అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చింది. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మంత్రివర్గాన్ని ఇక్కడ సం కమిటీ ఏర్పాటు చేసి దీనికి సంబంధించి రేషన్ కార్డుల గురించి ఇక్కడ చర్చించినట్టుగా చెప్పుకోవచ్చు. దేశం విదేశం మళ్ళీ కరోనా కరోనా కేసులు మళ్ళీ పెరుగుతున్నాయని WHO ఆందోళన వ్యక్తం చేసింది. గత కొన్ని వారాలుగా ఎనభై నాలుగు దేశాల్లో పోట పాజిటివిటీ రేటు పెరుగుతున్నదని పెరుగుతున్నదని తెలిపింది. రానున్న రోజుల్లో తీవ్రత ఎక్కువగా ఉండే వేరియంట్లు రావచ్చని హెచ్చరించింది. మళ్ళీ కరోనా రాబోతుందంట. ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా కరోనా బారిన పడుతున్న వారి సంఖ్య పెరుగుతున్నట్టుగా చెప్పుకొచ్చింది WHO, world health organisation ఓ నివేదికలో చెప్పుకున్నట్టుగా చెప్పుకొచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మరి మరింత జాగ్రత్తగా ఉండాలన్నట్టుగా హెచ్చరిస్తుంది. రిజర్వేషన్లు ఎత్తేసే కుట్ర, కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్ రిజర్వేషన్లను ఎత్తేసే కుట్ర చేస్తున్నదని ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. ఇప్పటికే పబ్లిక్ సెక్టార్ జాబ్స్ను ప్రైవే ప్రైవేటీకరించిందని అన్నారు. ఉద్యోగాలు ఖాళీ ఉన్నా భర్తీ చేయడం లేదని మండిపడ్డారు. ప్రైవేట్ ఉద్యోగ ప్రైవేట్ రంగంలోనూ ఎస్టీ ఎస్సీ ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగాలకు రావట్లేదని తెలిపారు. ఈ విధంగా రిజర్వేషన్లు ఎత్తేసే కుట్ర చేస్తుంది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ చీఫ్ ఖర్గే మాట్లాడుతున్నారు. సంబంధించి కేంద్ర ప్రభుత్వం రిజర్వేషన్లకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటుంది. ఇక్కడ ప్రైవేట్ రంగంలోనూ ఉద్యోగాలు రాకుండా ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగాలు ఉద్యోగాలు రావట్లేదు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చారు కాంగ్రెస్ చీఫ్ ఖర్గే. పైసా ఖర్చు లేకుండా ప్రాజెక్టుల్లో పూడికతీత ప్రాజెక్టుల్లో పూడికతీత విషయంలో ప్రభుత్వం ఆర్థికంగా లబ్ధి లబ్ధి పొందడంతో పాటు ప్రాజెక్టులను పునరుద్ధరించే మార్గాలపై దృష్టి పెట్టింది. పూడిక ఇసుకని వేరు చేసేలా ప్రైవేట్ ఏజెన్సీలకు బాధ్యతలను బాధ్యతలు అప్పగించి ఆదాయాన్ని పొందాలని భావిస్తున్నది. ఈ విధంగా పైసా ఖర్చు లేకుండా పూడికలు తీసే విధంగా నిర్ణయాలు తీసుకొస్తుంది. ఇక్కడ ఖర్ ఇసుక పూడిక విధంగా వేరు చేసి ఇక్కడ ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించి వారి ద్వారా ఆదాయాన్ని సమకూర్చే దిశ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రాజెక్టులో మరమ్మతులను ఉద్దేశించి పూడికతీత విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం తీసుకుంటున్నట్టుగా చెప్పుకోవచ్చు. మల్కనగిరి పాండురంగాపురం రైల్వే లైన్తో తెలంగాణకు లబ్ధి. కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిన ఎనిమిది రైల్వే ప్రాజెక్టులతో దేశంలో రైల్వే రంగం మరింత అభివృద్ధి చెందుతుందని చెందనున్నదని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. అసన్సోల్ అసన్సోల్ బెంగాలీ వరంగల్ను కలిపేలా సరికొత్త కారిడార్ ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు.
ఇక్కడ మల్కనగిరి పాండురంగపురం రైల్వే లైన్తో తెలంగాణకు లబ్ధి. కేంద్రం కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న కొత్త రైల్వే మార్గం ద్వారా ఇక్కడ మల్కనపురం పాండురంగ మల్కన మల్కన మల్కనగిరి పాండురంగాపురం రైల్వే ప్రాజెక్టుకు తెలంగాణకు మేలు జరిగేలా ఉందన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఇక్కడ కొత్త రైల్వే ప్రాజెక్టును ఉద్దేశించి. తెలంగాణ పెద్దాపూర్ గురుకులంలో పాములు. జగిత్యాల జిల్లా పెద్దాపూర్ గురుకులంలో పాములు కలకలం సృష్టించాయి. పారిశుద్ధ్య పనులు చేపట్టిన కార్మికులకు పదుల సంఖ్యలో పాములు కనిపించడంతో భయాందోళనకు గురయ్యారు. నాలుగు పాములను చంపేయగా మిగతావి పొదల్లోకి వెళ్ళిపోయాయి. ఈ విధంగా పెద్దాపూర్ గురుకులంలో పాములు జగిత్యాల పెద్దపూర్ జిల్లా పెద్దాపూర్ గురుకులంలో పాములు కలకలం సృష్టించాయి. పారిశుద్ధ్య పనులు చేపట్టిన పారిశుద్ధ్య పనులు చేపట్టిన కార్మికులకు ఇక్కడ పదుల సంఖ్యలో పనులు కన్ పాములు కనిపించడం జరిగింది. ఇక్కడ అందులో నాలుగు చంపివేయగా ఇక్కడ మిగతావి పొదల్లోకి వెళ్ళిపోయినాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ గురుకులంలో పాములు సంచరిస్తున్నాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. అస్సాం టు ఖమ్మం స్పీడ్ పోస్ట్లో హెరాయిన్, డ్రగ్స్, డార్క్ వెబ్లో ఆర్డర్, క్రిప్టో కరెన్సీలో payment, software engineer arrest. టీన్యాబ్ ఖమ్మం పోలీసుల జాయింట్ ఆపరేషన్. డార్క్ వెబ్ ద్వారా జరుగుతున్న డ్రగ్స్ దందాపై you know euro narcotics anti narcotics bureau నిఘా పెట్టింది. ఖమ్మం పోలీసులతో కలిసి ఆపరేషన్ చేపట్టింది. ఓ సాఫ్ట్వేర్ ఇంజనీరు ఇంజనీర్ను అరెస్ట్ చేసింది. ఈ కేసు వివరాలను టీన్యాబ్ అధికారులు శనివారం వెల్లడించారు. ఖమ్మం పట్టణంలోని రోటరీ నగర్కు చెందిన స్టా సాఫ్ట్వేర్ ఇంజనీర్ గత నెల ముప్పై ఒకటిన డార్క్ వెబ్ ద్వారా డ్రగ్స్ ఆర్డర్ చేశాడు. అతడు క్రిప్టో కరెన్సీ ద్వారా పేమెంట్ చేయగా అవి అస్సాంలో ఉన్న వ్యక్తికి వెళ్ళాయి. డ్రగ్ సప్లయర్ ఆన్లైన్ ద్వారానే కన్సైన్మెంట్ నెంబర్ను సాఫ్ట్వేర్ ఇంజనీర్కు షేర్ చేశాడు. ఈ విధంగా ఇక్కడ డ్రగ్స్ను కూడా ఆన్లైన్లో డెలివరీ చేయించుకుంటున్నారు. దానికి సంబంధించి ఖమ్మానికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ విధంగా డ్రగ్స్ గత నెలలో డ్రగ్స్ను సరఫరా చేయించుకున్నాడు ఇక్కడ అస్సాం నుంచి. దానికి సంబంధించి ఆన్లైన్లోనే పేమెంట్ చేయడం జరిగింది. ఆ విధంగా ఇక్కడ డ్రగ్ డెలివరీ కూడా ఆన్లైన్లోనే జరిగింది. ఇదే సందర్భంగా ఇక్కడ తెలివిగా ఇక్కడ అతన్ని సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పట్టుకొని అరెస్ట్ చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా వయనాడు బాధితులకు అండగా ఉంటాం, ఇది మామూలు విపత్తు కాదు, వేలాది కుటుంబాల కలలను చెదరగొట్టిన ఘోరం ఇది. విపత్తు నష్టాన్ని నేరుగా కండ్లారా చూశాను. రిలీఫ్ క్యాంపుల్లో బాధితులను కలిసిన మా కలిసి మాట్లాడాను. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితులను కూడా పరామర్శించాను. ప్రధాని నరేంద్ర మోడీ. ఇది ఘోర విపత్తు, ప్రధాని మోడీ. కేరళలో కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాన్ని పరిశీలించిన సీఎం పీఎం కేరళ సీఎం విజయన్తో కలిసి ఏరియల్ సర్వే, బాధితులకు పరామర్శ, ఓదార్పు, పునర్నిర్మాణానికి పూర్తి సహాయం చేస్తామని ప్రకటన. విధంగా కేరళలో వయనాడులో జరిగిన కేరళలోని వయనాడు ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడి భారీ వరదల కారణంగా వందల మంది చనిపోయిన సందర్భంగా ఇక్కడ బాధిత కుటుంబాలను పరామర్శించినట్టుగా పరామర్శించినట్టుగా చెప్పుకోవచ్చు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. అదేవిధంగా కేరళ సీఎం కేరళ సీఎం విజయంతో కలిసి ఇక్కడ ప్రధాని మోడీ సం కేరళ ప్రాంతాన్ని సందర్శించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ బాధితులకు అండగా ఉంటాం, కేరళ మరలా మళ్ళీ పునర్నిర్మించడానికి సహకరిస్తాం, పూర్తి సాయం అందజేస్తామన్నట్టుగా సీఎం నరేంద్ర పీఎం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలియజేసినట్టుగా చెప్పుకోవచ్చు. కేటీఆర్ను జైల్లో వేస్తాడు, సీఎం రేవంత్పై నమ్మకం ఉంది బండి సంజయ్. కేసీ కేటీఆర్ చేసిన అవినీతి అరాచకాలు అందరికీ తెలుసు. బీజేపీ బీఆర్ఎస్ మధ్య చర్చలు ఫేక్ న్యూస్, ఎమ్మెల్యేలను కాపాడుకునేందుకే బీఆర్ఎస్ నేతలు పార్టీ విలీనమని ప్రచారం చేస్తున్నారని కామెంట్. ఈ విధంగా కే కేటీఆర్ను జైల్లో వేస్తాడు సీఎం రేవంత్ రెడ్డి తప్పకుండా, నాకు ఆ నమ్మకం ఉందన్నట్టుగా బండి సంజయ్ చెప్తున్నాడు. కేటీఆర్ గత బీఆర్ఎస్ హయాంలో ఎన్నో అరచకాలు అక్రమాలకు పాల్పడిండు. కేటీఆర్ను అరెస్ట్ చేయకపోతే రాష్ట్రంలో యుద్ధం పరిస్థితులు నెలకొంటాయన్నట్టుగా రేవంత్ తప్పకుండా కేటీఆర్ను అరెస్ట్ చేస్తాడన్నట్టుగా చెప్పుకోవచ్చు ఇక్కడ Bandi Sanjay. M A party B R S party బీజేపీలో విలీనం అనేది అంతా అవాస్తవము, ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి అసత్య ప్రచారాలు చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా మాట్లాడుకొచ్చారు ఇక్కడ బండి సంజయ్. న్యూస్ న్యూజిలాండ్కు డ్రగ్స్ కొరియర్, హైదరాబాద్లో పార్సల్ చేస్తుండగా పట్టుకున్న డిఆర్ఐ, అరవై లక్షల ఎఫిడ్రిన్ స్వాధీనం, ఇద్దరు అరెస్టు. సెబీ చైర్పర్సన్గా సెబీ చైర్పర్సన్ టార్గెట్గా Hindenburg report. American short seller Hindenburg research సంస్థ మరో బాంబు పేల్చింది. ఈసారి సెబీ పర్స్ చైర్పర్సన్ మాధవీపురి బుచన్ టార్గెట్గా చేసుకుంది. అదానీ అక్రమ లావాదేవీలపై అదానీ అక్రమ లావాదేవీల కోసం ఉపయోగించిన రహస్య విదేశీ సంస్థ విదేశీ సంస్థల్లో ఆమెకు ఆమె భర్తకు వాటాలున్నాయని సంచలన ఆరోపణలు చేసింది. ఇవి మారిషన్ బెర్ముడా ఫండ్స్ అని, వీటిలో బుచ్ దంపతుల వాటాల విలువ ఎంతో ఎంతో మాత్రం తెలియదని పేర్కొంది. ఈ ప ఈ పెట్టుబడులు రెండు వేల పదిహేను నాటివని, అప్పుడు Madhavi SEBI all time member అని తెలిపింది. ఈ విధంగా ఇక్కడ సెబీ చైర్పర్సన్ టార్గెట్గా హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చింది. ఇక్కడ సెబీ చైర్పర్సన్గా ఉన్న మన American short seller Hindenburg research సంస్థ మరో బాంబు పేల్చింది. ఈసారి సెబీ చైర్పర్సన్ మాధవి పురి బుచ్ టార్గెట్గా చేసుకుంది. అదాని అక్రమ లావాదేవీల లావాదేవీల కోసం ఉపయోగించిన రహస్య విదేశీ సంస్థల్లో అదానీ అక్రమ లావాదేవీల కోసం ఉపయోగించిన రహస్య విదేశీ సంస్థల్లో ఆమెకు ఆమె భర్తకు వాటాలున్నాయని సంచలన ఆరోపణలు చేసింది. ఇవి మారిషన్ బెర్ముడా ఫండ్స్ అని, వీటిలో బుచ్ దంపతుల వాటాల విలువ ఎంతో మాత్రం తెలియదని పేర్కొంది. ఈ పెట్టుబడులు రెండు వేల పదిహేను నాటివని, అప్పుడు Madhavi SEBI all time member అని తెలిపింది. ఈ విధంగా మాధవి సెబీ హాల్ టైమ్ మెంబర్గా ఉన్నప్పుడు ఇక్కడ రహస్య విదేశీ సంస్థల్లో పెట్టుబడుల్లో అదాని అక్రమ లావాదేవీలపై ఆమెకు వాటా ఉందన్నట్టుగా ఇక్కడ హిండెన్బర్గ్ రిపోర్ట్లో వచ్చింది. సెబీ చైర్పర్సన్ టార్గెట్గా హిండెన్బర్గ్ రిపోర్ట్ ఉందన్నట్టుగా చెప్పుకోవచ్చు ఇక్కడ ఈ సందర్భంగా. బంగ్లాదేశ్లో మళ్ళీ అల్లర్లు. బంగ్లాదేశ్లో మరోసారి అల్లర్లు చెలరేగాయి. ఈసారి students supreme court students supreme court ప్రధాన న్యాయమూర్తి ఒబైదుల్ హసన్ని టార్గెట్ చేసుకున్నారు. ఆయన మాజీ ప్రధాని షేక్ హసీనా మద్దతుదారుడని, గంటలో పదవి కోసం పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఇతర న్యాయమూర్తులు కూడా పదవి నుంచి దిగిపోవాలని పట్టుబట్టారు. తప్పుకోకుంటే వారి ఇండ్లపై దాడులు చేస్తామని హెచ్చరించారు. అపెక్స్ కోర్టు వరకు భారీ ర్యాలీ తీశారు. దీంతో supreme court chief justice Obaidul Hasan దిగొచ్చారు. తాను పదవికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ విధంగా బంగ్లాదేశ్ బంగ్లాదేశ్లో మరోసారి అల్లర్లు రేఖ అల్లర్లు చెలరేగాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ జ ప్రధాన న్యాయమూర్తి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఒబైదుల్ హసన్ని టార్గెట్గా చేసుకొని విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఇతను హసీనా షేక్ హసీనా ప్రధాన గతంలో మొన్నటిదా మొన్నటి వరకు బంగ్లాదేశ్ ప్రధాన ప్రధానమంత్రిగా కొనసాగిన షేక్ హసానినా హసాని అనుచరుడిగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అనుచరుడని ఇక్కడ అతనికి వ్యతిరేకంగా నిరసన అల్లర్లు చెలరేగొట్ట రేపారన్నట్టుగా చెప్పుకోవచ్చు బంగ్లాదేశ్లో. ఈ సందర్భంగా గంటలో పదవికి రాజీనామా చేయాలన్నట్టుగా ఇక్కడ ప్రధాన న్యాయమూర్తిని ఉద్దేశించి అల్లర్లు రేపారు. సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి రెస్పాండ్ అయ్యి ఇక్కడ ప్రధాని ఆయన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా తన పదవికి రాజీనామా చేసినట్టుగా చెప్పుకోవచ్చు ఇక్కడ గంట వ్యవధిలోనే. స్కూల్పై ఇజ్రాయెల్ దాడి, ఎనభై మంది మృతి. గాజా సిటీలో పాలస్తీనియన్లు తలదాచుకుంటున్న తబీస్ స్కూల్పై ఇజ్రాయెల్ వైమానిక దాడికి పాల్పడింది. ఈ దాడిలో ఎనభై మంది చనిపోయారు, మరో నలభై ఏడు మంది గాయపడ్డారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. చనిపోయిన వారిలో చాలామంది మహిళలు, పిల్లలు ఉన్నారని పాలస్తీనా అధికారులు వెల్లడించారు. దీనిపై ఇజ్రాయెల్ సైన్యం స్పందించింది. ఆ స్కూల్ను హమాస్ తన కమాండ్ సెంటర్గా ఉపయోగిస్తుందని, అందుకే